అనగనగా అమ్మవారి గుడిలో పూజారి రామయ్య శాస్త్రికి నలుగురు కూతుర్లు. శుక్రవారం అవ్వటంతో గాజులమ్మే వీరయ్య ఆ రోజు ఉదయాన్నే వచ్చాడు రామయ్య శాస్త్రి ఇంటికి. చిన్న కూతురు ఉమాదేవి నాన్నగారండి నాన్నగారండి, వీరయ్య తాత గాజులు పెట్టను వచ్చాడని ముద్దు ముద్దు మాటలతో నాన్నగారిని అడగటంతో నాన్నగారు ఆ మాటలకి ముగ్ధుడయ్యి గాజులు పెట్టు వీరయ్య, అలా బయటకు వెళ్ళేసి వస్తానని చెప్పేసి వెళ్ళారు. నలుగురు కూతుర్లు గాజులు పెట్టించుకున్నాక అమ్మకు చూపించటానికి ఇంటిలోకి వెళ్ళినారు. అంతలో చంద్రబింబం లాంటి ఒక స్త్రీమూర్తి వచ్చి నాకు గాజులు పెట్టండి అని అడగటంతో వీరయ్య తాత ఆమెకి గాజులు పెట్టినాడు. అంతలో ఎంత అయింది వీరయ్య అని రామయ్య శాస్త్రి అడగటంతో వీరయ్య ఐదుగురికి కలిపి 500 శాస్త్రి అని అడిగాడు. ఐదుగురు ఎక్కడయ్యా, నాకు ఉండేది నలుగురు కూతుర్లే కదా, ఐదో కూతుర్ని ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాడు. సరేలే ఎందుకని చెప్పి అమ్మవారికి నైవేద్యానికి వేలయ్యేసరికి రామయ్య శాస్త్రి వీరయ్యకి 100 రూపాయలు ఇచ్చేసి గుడికి బయలుదేరినాడు ప్రసాదం తీసుకొని. అక్కడ ఆ గుడిలో అమ్మవారు గాజులు వేసుకొని ఎంత అందంగా కనిపిస్తుందో వీరయ్య శాస్త్రి చూడనే చూసినాడు. అమ్మా, ఐదవ కూతురుగా నువ్వేనా వచ్చింది? ఎంత అందంగా ఉన్నాయి తల్లి నీ చేతికి గాజులు. ఇంకా నుంచి నీకు శుక్రవారం మంగళవారము గాజులు తెప్పిస్తానమ్మా, మట్టి గాజులంటే ఎంత ఇష్టం తల్లి నీకు అని చెప్పి రామయ్య శాస్త్రి ఎంతో సంతోషించినాడు. ఆ మాట తన శ్రీమతి అయిన వకిలాదేవికి వచ్చి రామయ్య శాస్త్రి చెప్పటంతో ఐదో కూతురు అమ్మవారే వచ్చినారా అని చెప్పి ఎంతో సంతోషించింది రామయ్య శాస్త్రి శ్రీమతి. మళ్ళీ మంచి వీడియోతో.